ఏపీ నుంచి 3 Rajyasabha స్థానాల భర్తీపైన కసరత్తు జరుగుతుంది. కూటమి పార్టీలకే 3 సీట్లు దక్కనుండటంతో ఆశావాహుల సంఖ్య ఎక్కువగా ఉంది. ముందుగా 3 పార్టీలు ఒక్కో సీటు దక్కించుకునేలా ప్రతిపాదనలపైన చర్చ జరిగింది. ప్రస్తుతం ఎన్నికలు జరుగుతున్న 3 స్థానాలకు రాజీనామా చేసిన ముగ్గురు బీసీ నేతలే కావటంతో నిర్ణయం మారింది. బీసీల స్థానాల్లో ఇతర వర్గాలకు అవకాశం ఇవ్వటం ద్వారా విమర్శలు వచ్చే అవకాశం ఉందనే చర్చ తెర మీదకు వచ్చింది. అదే సమయంలో వైసీపీకి రాజీనామా చేసే సమయంలో వారికి ఇచ్చిన హామీలు అమలు చేయాల్సి వస్తుంది. దీంతో ఇప్పుడు అభ్యర్థుల ఖరారులో లెక్కలు మారాయి. Janasena నుంచి Rajyasabhaకు Nagababuకు ఛాన్స్ దక్కుతుందనే ప్రచారం సాగింది. Pawan తాజా Delhi పర్యటనలోనూ Nagababuకు పెద్దల సభకు ఎంపిక చేసే అంశంపైన చర్చలు చేశారనే కథనాలు వచ్చాయి. కానీ తాజాగా BJP నాయకత్వం ఏపీ నుంచి ఎంపిక చేసే 3 స్థానాల్లో ఒక స్థానం తమ పార్టీ అభ్యర్థిగా ఆర్ కృష్ణయ్యకు తిరిగి నామినేట్ చేయాలని నిర్ణయించింది. అదేవిధంగా బీద మస్తాన్ రావుకు ఇచ్చిన హామీ మేరకు టీడీపీ తిరిగి ఆయన్నే ఒక స్థానం నుంచి Rajyasabhaకు పంపనుంది. దీంతో ఇక మిగిలిన ఒక్క స్థానంపైన ప్రస్తుతం తర్జన భర్జనలు సాగుతున్నాయి. తెలంగాణలో ఆర్ కృష్ణయ్య సేవలు రాజకీయంగా పార్టీకి వినియోగించుకోవాలని BJP నాయకత్వం నిర్ణయించింది. అందులో భాగంగా కృష్ణయ్య వైసీపీ నుంచి Rajyasabha సభ్యత్వానికి రాజీనామా చేశారు. తిరిగి ఇప్పుడు BJP అభ్యర్థిగా Rajyasabhaకు వెళ్లనున్నారు. ఇక మూడో స్థానం సైతం టీడీపీకి దక్కేలా ఒప్పందం జరిగినట్లు తెలుస్తుంది. ఈ సీటు కోసం టీడీపీ నుంచి పలువురు రేసులో ఉన్నారు. వీరిలో కంభంపాటి రామ్మోహన్ రావు, భాష్యం రామకృష్ణ, గల్లా జయదేవ్, వర్ల రామయ్య, సానా సతీష్ పేర్లు ఉన్నాయి. Pawan తన సోదరుడు Nagababuకు సీటు కోసం పట్టుబడితే లెక్కలు మారే అవకాశం ఉంది. కానీ తాజాగా నాగబాబు చేసిన ట్వీట్తో ఆయన ఈ పోటీకి దూరంగా ఉన్నారనే అభిప్రాయం వినిపిస్తుంది. దీంతో 2 స్థానాలు టీడీపీ, 1 BJP దక్కించుకోవటం దాదాపు ఖాయమైంది. కాగా ఉప ఎన్నికలు జరుగుతున్న స్థానాల పదవీకాలం విషయానికి వస్తే మోపిదేవి 2026 జనవరి వరకు, మస్తాన్ కృష్ణయ్య పదవీకాలం 2026 జూన్ వరకు ఉన్నాయి. ఇక ముగ్గురు అభ్యర్థులపైన సోమవారం అధికారికంగా ప్రకటన వచ్చే అవకాశం ఉంది.